Thank you. డాక్టర్ నిని పెట్టి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నది సో మంచి వాడుకోవాలి మందులు కూడా ఇందాక నేను చాలా కింద దిస్క్ కొట్టుతారు అదే ఇది మేడం చేయబడే చిన్న బుల్లె పెట్టున్నారు మేడంకి నమస్కారం జై నమస్కారం నమస్కారం ఇది గుర్రం వల్అంటునరా గుంట ఆరోగ్యంగా ఆరోగ్య అందరు సో ఈ ఆరోగ్య మహిళ కూడా ఏదో కావాలి మీ కోడలు మీ చెప్పాలి ఈ రోజు మీరు వచ్చారు మీకు కదా చెప్తారు చెప్తున్నారు మీరు కూడా చెప్పాలి సో మూడు నెలలు ఒక్కసారి అయినా ఇట్లా క్యాంప్ కి వచ్చిన మెడికల్ ఆఫీసర్ అక్కడ పిఎస్సీ పిఎస్సి దగ్గర పెట్టినా ఒక్కసారి అయినా అటెండ్ అవ్వాలి అటెండ్ అయ్యి దాంట్లో అన్ని రకాలు రక్త పరీక్షలు కానీ తర్వాత ఈ క్యాన్సర్ గురించి వ్యాధులు కానీ అన్ని కూడా టెస్ట్లు చేపిస్తారు చెక్ చేస్తారు అది మనకి సమయం ఉన్నప్పుడు తెలిస్తే ఏదైనా ముందు తీసుకొని సెట్ అవుతాం లేకపోతే తర్వాత తెలిస్తే ఏం చేస్తాం ఏం చేయలేదు కాబట్టి అందరు కూడా ఇట్లా అవుట్ రీచ్ క్యాంపెయిన్ మంచి రెస్పాన్స్ ఉంది నా అవుట్ రీచ్ ఆరోగ్యం ఇస్తార్ ఇస్తార్ మెడ ఇతరు ఇతరు అంటే సారి అన్న సన గున్నేద 5 గంటల ఆసుపత్రి లా చెద చాపుల మందిర ఉంటాయ ఇస్తార్ ఏ బారిపడ ఇస్తానా విజయపట్న కోటస్ కొ ఆపరే ఇయ్యి ఆపరేనా ఇక్కడ లోకల్లో ఉంది కదా పెన్సిల్ అనవస్న కొన్నారు అక్కడ నుంచి అంటే ఆ ఆపరేషన్ ఇనరతనా అలాగా హ గాంద్రం పంచుతాడు అప్పుడు ఆపరేషన్ ఐతే ఇంత దొరుకు ప్రత్యేక పరీక్షలు కానీ ఆపరేషన్ చేయాలనుకుంటే మన దగ్గరికి ఫస్ట్ ముందుకి వచ్చి ఈ మన స్లిప్ రాస్తాము మనం చెప్తాము ఏ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలి కొన్ని ఒక ఒక యాభై ఆసుపత్రులు కూడా ప్రైవేట్ ఆసుపత్రులు కూడా మనకి ఆరోగ్యమైన కింద కవర్ అవుతారు అంటే అక్కడ ఏదైనా బిల్ వస్తే మీకు ఆ బిల్ని మళ్ళీ గవర్నమెంట్ కి పెడితే అది మీరు మీరు కట్టాల్సిన అవసరం లేదు సో ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల వరకు ఖర్చు అయినా పది లక్షల ఎక్కడ ఖర్చు అయినా కట్టాల్సిన అవసరం లేదు కానీ ఆ బిల్ అది ప్రభుత్వం మాకు చేస్తుంది మీరు కట్టాల్సిన అవసరం లేదు అని మన స్లీప్ ఉండాలి సో సుమారు అన్ని రకాలు మందులు కానీ పరీక్షలు కానీ ఆపరేషన్లు మన దగ్గర అవుతుంది చాలా వాటికి కామన్ ఇక రోజు బాధిగా వాడే మందులు ఏదైనా ఉంటే అది మనకి పిహెచ్సి లో ఉంటుంది మళ్ళీ వాళ్ళు పరీక్షలు చేపిస్తాము మందులు కూడా అక్కడే చేస్తాము ఇప్పుడు అమ్మ మేము చెప్తున్నాను కదా అమ్మ చెప్తుంది ముందే ఉంది అపోలోలో ఆపరేషన్ అయింది కానీ అపోలోలోనే సో మీరే జాగ్రత్తగా చూసుకోవాలి ఏ గోళీ ఎప్పుడు తినాలి అది అయ్యే ముందు అది అయిపోయే ముందు మీరు మళ్ళీ వచ్చి మన నుంచి తీసుకెళ్ళవచ్చు అది ఎస్పెషల్లీ ఈ ప్రత్యేకంగా బీపీ వాళ్ళు అయితే ఒక్క రోజు కూడా గ్యాస్ చేయొద్దు ఇప్పుడు మీ మా దగ్గర లేదు మీ మీరు మీ దగ్గర కథం అవుతుంది ఇబ్బంది పడతారు ముందుగా ఒక వారం వారం వరకే స్టాక్ మీ దగ్గర గోలీలో ఉన్నప్పుడు మన దగ్గర అట్లా అమ్మా సో అన్ని కూడా అంటే కొన్ని పెద్ద రోగాల ఉంటాయి ప్రైవేట్ లో ఆపరేషన్ అని మనం కానీ మా ద్వారా మీరు అదే హాస్పిటల్ ఇప్పుడు తన గోలీ

ఇచ్చారు అందుకే మన దగ్గర ఉంది ఒకవేళ క్యాంప్ పెట్టేటప్పుడు క్యాంప్ పెట్టేటప్పుడు ఒకవేళ మన దగ్గర అది ఉండకపోతే కనుక మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి తెచ్చుకొని ఆశా ద్వారా మీ దగ్గరికి పంపిస్తాం ఆశాలో ఏం కూడా అది నెల ఏజెంట్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంటికి మెడిసిన్స్ పంపించారు నోట్ డౌన్ మా వారికి తీసుకెళ్ళి మీకు ఇచ్చేస్తారు అదే అదే బాగా